టెలీకాన్ఫరెన్స్ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలపై స్పష్టత. సీఎం చంద్రబాబు నాయుడు టీడీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యనేతలు, గ్రామస్థాయి నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కడప మహానాడు విజయాన్ని ప్రశంసిస్తూ సమిష్టి నాయకత్వంతో ఇది సాధ్యమైందని అన్నారు. కడప మహానాడు అద్భుతంగా జరిగిందని నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు తెలిపారు. మంత్రులు కూడా కార్యకర్తలా పనిచేసి మంచి ఉదాహరణ ఏర్పరిచారని ఆయనను ప్రశంసించారు. మహానాడులో ప్రవేశపెట్టిన నా తెలుగు కుటుంబంలోని ఆరు శాసనాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న నమ్మకం ప్రజల్లో పెరుగుతోందని చెప్పారు. ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలపై ప్రజల నుంచి సానుకూల స్పందన వస్తోందని వెల్లడించారు. ప్రజలతో నాయకులు మరింత మమేకమై ప్రభుత్వ కార్యక్రమాలను చర్చించేలా చూడాలని సూచించారు. తానే ప్రతి నెల పింఛన్ల పంపిణీలో పాల్గొనడమే ఇందుకు ఉదాహరణని అన్నారు. ఎమ్మెల్యేలు కూడా పేదల సేవలో భాగంగా పనిచేయాలని ఆయన ఆదేశించారు. జూన్ నెలలో తల్లికి వందనం, అన్నదాత పథకాలు ప్రారంభమవుతాయని, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి వస్తుందని, సంక్షేమం అందరికీ చేరేలా త్వరలోనే సంక్షేమ క్యాలెండర్ విడుదల చేయనున్నట్లు ఆయన తెలిపారు. సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు అధికార టీడీపీ కూటమి ముందున్న సంక్షేమ దిశను స్పష్టంగా చాటి చెప్పాయి.